కొంచెమైనా సిగ్గుందా మీకు? మిమ్మల్ని వదిలిపెట్ట.
నీ జాగీరు కాదు ఇది.
మహిళలపై బాబుకి ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసా మీకు?
కోడలు మగబిడ్డ కంటారంటే అత్తొద్దు అంటున్నా. కోడలు మగబిడ్డ కంటారంటే అత్తొద్దు అంటున్నా.
ఆడపిల్ల పుట్టడం ఇష్టం లేని పాత రోతకాలపు ముష్టి ముతక సామెతని చెప్పే చాదస్తపు చంద్రబాబుకి ఆడపిల్లల చదువు విలువ ఎలా తెలుస్తుంది? మహిళా సాధికారత ఎలా నచ్చుతుంది? పొరపాటున బాబుకి ఓటు వేస్తే మహిళలంటే గిట్టని బాబు ఏం చేస్తాడు? YSR Cheyutha cancel, YSR Aasara cancel, YSR EBC Nestham cancel, Amma Odi cancel, సున్నా వడ్డీ రుణాలు క్యాన్సిల్, సంక్షేమ పథకాలన్నీ క్యాన్సిల్, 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 క్యాన్సిల్. అందుకే మహిళా సాధికారత కోసం మే 13న జరగబోయే ఎన్నికల్లో కూటమిని చిత్తుగా ఓడించండి.